చిట్టిబాబు, రాత్రి ఎవరు అమ్మాయితో ఆటోలో వెళ్ళడం చూశాను.
ఆ ఏ
ఎక్కడ దాకా వెళ్ళావేటి?
ముద్దులు దాకానే ఈ వేళ నువ్వు వస్తావేటి?
ఏదవ సచ్చినోడా.
చిచ్చే, నీ నోట్లో నోరెట్టుకో.
కరెక్టే, మగోళ్ళ నోట్లో మగోళ్ళ నోరెడితే ఏం బాగుంటుంది చెప్పు. ఏదో క్వశ్చన్ చేయటం, ఆన్సర్స్ ఇస్తే ఫీల్ అవటం.
ఇదిగో చిట్టి బాబు, ఈ మధ్య పంజాబ్ కు పోయినావట కదా?
నీ గొడవ ఏంటి? అవును.
పంజాబీ రాక మా వాళ్ళతో ఇబ్బంది పడి ఉంటావు.
లేదు, తెలుగు భాష రాక మీ వాళ్ళే నాతో ఇబ్బంది పడ్డారు. ఇదేమన్నావురా, వంద గోళీ సోడాలు ఒకసారి.
బామ్మర్ది, ఏం చెప్పావురా? సిక్కోడు అంతగానే వేస్తున్నాడు.
నువ్వు మా అక్కని ఎంత కామెడీగా చంపావో చెప్పానువా, దాన్ని సిక్కోడు జోక్ అనుకుని నవ్వేస్తా.
అయ్ బాబోయ్, అనవసరం గెలికాను వీడిని.
ఇదిగో నాయరు, ఎదవ సోక్ కాకపోతే చిన్న పిల్లడి చేత పళ్ళు దోమించుకుంటావా? ఆ కట్టుడు వాళ్ళు బయటికి తీసి తోముకోవచ్చు కదా నువ్వు.
జ్ఞానంతో పరయం.
జ్ఞానంతం వచ్చిందా నీకు?
ఇది ఇప్పుడు ఆవశ్యమిల్ల.
అడుక్కు తింటా ఆవేశపడతావా?
అదే.
చిచి, పొద్దున ఎదవగల.
ఇదిగో సత్యానందం, నీకు ఈ విషయం తెలుసా?
ఏంటో?
మొన్న స్వామీజీ ఆకలి తట్టుకోలేక గడ్డి తినేశాడంట.
అందులో ఎంతే ఉంది? రోజు నువ్వు పెడుతుంటే నేను తింటలేదు, నేను ఒప్పుకోను. అయితే ఓకే.
అవును, అక్కడ ఏం చేస్తున్నావు?
ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాను.
ఏడ్సాలే. ఇదిగో సరోజిని గారు, మీ ఆయన ఏం ఆలోచిస్తున్నాడో నాకు డౌటేనండి.
ఆ,
చూస్తుండండి, మీ నెత్తి మీదకి ఎత్తేస్తాడు.
బాగా చెప్పావు సత్యానందం.
ఆడు చెప్పడం నువ్వు వినడం, నేను ఒప్పుకోను. అయితే ఓకే.
ఏమండి, ఇక్కడ రాజుగారట, ఆయన ఎక్కడ?
అడుగు ఆడే.
అవునా, ఏడే నేను క్లాస్మేట్స్.
ఎస్.
సింగిల్ మంచం సింగిల్ కంచం టైప్. అందుకని అప్పుడప్పుడు ఆడు ఈడు అంటుంటాడు, నువ్వేం పట్టించుకోకు. ఇక్కడ రాజు నేనే. ఇంతకీ ఎవరు నువ్వు?
మీ బర్త్డే అని కృష్ణరాజు గారు ఇది ఇచ్చి పంపించారు. ఆ బ్యాంక్ పని అయిపోయిందని చెప్పమన్నారు.
నా బర్త్డే ఇంకా వారం ఉందే.
అడ్వాన్స్ గా పంపించుటాడారా?
అంతేనటవా?
అవును, ఈడు బ్యాంక్ పని అయిపోయింది అంటున్నాడు. బ్యాంక్ తో నీ పని అయిపోయిందా, నీ వల్ల బ్యాంక్ పని అయిపోయిందా?
ఆ రెండోదే కరెక్ట్ అయి ఉండదు. వీడికి బ్లడ్ బ్యాంకు, I bank తో తప్ప మామూలు బ్యాంకులతో లింకులు లేవు.
ఆ, వస్తాను సార్. రాజుగారు మళ్ళీ మీకు ఫోన్ చేస్తామన్నారు, కొంచెం ఫోన్ నెంబర్ ఇస్తారా సార్?
Three eight three.
అదేంటి హైదరాబాద్ లో ఏడు నెంబర్లు కదా?
నువ్వే కదరా కొంచెం చెప్పమన్నావు.
నువ్వు
అబ్బా. ఇదేంటి మంచి ఎట్ లేకుండా ఒరే అంటారు?
ఇంత ప్రేమగా బర్త్డే కేక్ పంపించాడు ఎవడరా కృష్ణరాజు?
చెప్తాను గానీ ముందు నాకు హ్యాపీ బర్త్డే చెప్పేసి కేక్ తినేసేయండి. అరే, ఒక్క ముక్క కూడా మిగల్చకుండా మొత్తం మెక్కేయాలి.
సరే గాని వాడు ఎవడో చెప్పా.
చెప్పాలంటే దానికి బోల్డ్ అంత కథ ఉంది.
ఏంటో చెప్పరా.
వీధి బళ్ళు మేమిద్దరం బలబలు తింటూ ఉండేవాళ్ళం.
ఆ,
అందుకే ఇలా అయిపోయావు.
నోరు మూసుకుని తినే.
నోరు మూసుకుని కేక్ ఎలా తింటారా? కేక్ చాలా బాగుంది కదా.
ఛీ, మీరుండండి. హే. ఈ కేక్ నిజంగా నీ గురించి తెచ్చిందేనా?
ఏటే, నీకేమైనా డౌటా?
నాకే డౌట్ లేదు. అడుగో ఆడు మళ్ళీ వస్తున్నాడు.
ఆ?
రైల్వే కాంట్రాక్టర్ రామరాజు గారు మీరు కదా?
ఈయన పేరు సుబ్బరాజు, ముద్దుగా పుట్టిరాజు అని పిలుచుకుంటాం.
కొంప మునిగింది సార్.
ఆ?
పక్క వీధిలో రామరాజుకి ఇవ్వాల్సింది మీకు ఇచ్చేసా, అప్పుడే తినేసారా?
అరిగిపోయింది కూడా. కావాలంటే మా మూతుల మీద పట్టుకుపో. ఒరే నాకేకండ్రా, మనోడికి కావాలంట.
ఈ కేక్ సంగతి మా ఓనర్కి తెలిస్తే నా పీక నొక్కేస్తాడు. దీని రేట్ ఆరు వందలు. ఆవురు ఆవురు మట్టు తినేశారు.
నేను అనుకుంటూనే ఉన్నాను ఈ సచ్చినోడు ఏదో తీసుకొచ్చి పెడతాడని.
ఈ డబ్బులు.
డబ్బులు ఇవ్వాలా?
అవును.
నేనా?
అవును.
నేను ఒప్పుకోను.
నిన్ను.
అయితే ఓకే.
ఆ మనిషిని ఏం చేయకు బాబు, డబ్బులు నేను ఇస్తాలే.
నేనంటే ఎంత లవ్ నీకు?
కొంచెం లోపలికి రా.
అలాగే, కొంచెం తప్పకుండా. మా సరోజిని ఎందుకో పిలుస్తుంది. జాలి జాలి.
ఇప్పుడు ఉంటది మనోడికి ఫుల్ కోటింగ్.
అబ్బా,
రూపాయి సంపాదించడం తెలియదు గాని ప్రతి దానిలో దూరి నా ప్రాణమే తీసుకొస్తున్నాడు ఎదవ సచ్చినోడు.
నేను ఒప్పుకోను.
నిన్ను.
అయితే ఓకే.
తీసుకోండి.
ఏంటి సార్ చాక్లెట్ పంచి పెడుతున్నారు? ఇంటర్వ్యూకి వెళ్ళకుండానే సెలెక్ట్ అయిపోయారా?
అసలు మ్యాటర్ ఏంటంటే బెదరు, ఇప్పటికి తొంభై తొమ్మిది ఇంటర్వ్యూలు అటెండ్ అయ్యాను. ఇది నా వందో ఇంటర్వ్యూ. ఈసారికి ఉద్యోగం రాకపోతే మన పేపర్ చదవలేదా?
రాకపోతే లేదు.
కొట్టాయంలో ఎంఏ గోల్డ్ మెడలిస్ట్ ఏం చేశాడో నేను అదే చేస్తాను.
నాకు పేపర్ చదివే అలవాటు పెద్దగా లేదండి. ఇంతకీ కొట్టాయం గోల్డ్ మెడలిస్ట్ ఏం చేశాడు?
యానో రేవులో వాడు ఏం చేశాడో అదే చేశాడు.
యానం కుర్రాడు ఏం చేశాడు?
ఎం అనిల్ కుమార్.
పట్టుకో, మళ్ళీ వచ్చి చెప్తాను. Good morning sir, I'm Anil Kumar.
So what? అయితే ఏమిటి?
సార్ నేను కూర్చోవచ్చా?
గెటప్. ఎవరు కూర్చోమన్నారు నిన్ను? ఇదేమన్నా నీ ఇల్లు అనుకున్నావా?
కూర్చున్నా అంటే మీరే కదా సార్ ఇలా అన్నారు.
ఇలా అంటే ఇలా అని అర్థం? ఏం కురాలే మీరు? బొత్తిగా డిసిప్లిన్ లేదు, సహనం, సంస్కారం, గౌరవం ఏమీ లేవు. చిచి, ఆ సర్టిఫికేట్ చిటి. కూర్చోమంటే కూర్చోవేమయ్యా? బొట్టు పెట్టి మోరంపూడి అనిల్ కుమార్ గారు కూర్చోండి అని ఆహ్వానించాలనా? ఎక్కడి నుంచి వస్తారయ్యా మా ప్రాణం తీయడానికి? కూర్చో. ఇవన్నీ చదివి సంపాదించావా, సంపాదనతో కొన్నావా?
అరే భలే జోకులు వేస్తారు సార్ మీరు.
మాకు తెలియదులే, నువ్వు చెప్పావుగా. చార్మినార్ ఎత్తెంత?
దూకితే చచ్చడంత.
దురదృష్టవంతుడు అంటే ఎవరు?
ఈ జాబ్కి సెలెక్ట్ అయితే నేను, లేకపోతే మీరు.
నీకు ఉద్యోగం ఇవ్వకపోతే మేము దురదృష్టవంతులు ఎలా అవుతాం?
నిజాయితీగా కష్టపడి పనిచేసే నాలాంటి వాడిని మిస్ అవుతారు కాబట్టి.
ఉద్యోగం ఇస్తే నువ్వు దురదృష్టవంతుడు ఎలా అవుతావు?
ఎంతకన్నా మంచి జాబ్కి వెళ్ళే ఛాన్స్ మిస్ అవుతా కాబట్టి.
మిస్టర్ అనిల్ కుమార్, ఇన్ని తెలివితేటలుండి ఇంత క్వాలిఫికేషన్ ఉంచుకొని నాళ్ళ నుంచి ఉద్యోగం లేకుండా నువ్వు
ఎలాగున్నాననే కాదు సార్, డబ్బు రికమెండేషన్ లేకపోవడం కారణం అయితే ఉన్నది ఉన్నట్టుగా నిర్భయంగా వాగేయటం అసలు కారణం.
ఏమిటోనయ్యా, మంచివాడివి, చెప్పాలంటే నాకు బాధగానే ఉంది. ఈ ఉద్యోగం కూడా నీకు రాకపోవచ్చు, ఎందుకంటే మేనేజ్మెంట్ తాలూకా క్యాండిడేట్స్ ఉన్నారు.
నేనే అప్సెట్ అవ్వను సార్, ఇదంతా నాకు మామూలే. కానీ ఇప్పుడు దాకా నాతో ఎవరు ఇంత సరదాగా మాట్లాడలేదు. Thank you very much. బతకడానికి ఉద్యోగం ఒకటే మార్గం కాదు సార్, కూలీ నాలీ చేసైనా బతకొచ్చు.
వెరీ గుడ్. డిగ్నిటీ ఆఫ్ లేబర్ని గుర్తించావు, కూలి పని చేయడానికి కూడా సిద్ధపడ్డావు కాబట్టి నాదొక సలహా.
చెప్పండి sir.
Night watchman job ఒకటి ఉంది, నువ్వేమీ అనుకోకపోతే I can give you.
Thank you sir, thank you very much. I'm ready. ఆయన ఈ మాత్రం కూడా అవకాశం లేకుండా ఎంతో మంది అల్లాడిపోతున్నారు. ఆయన డిగ్నిటీ అనేది కుర్చీలో కాదు సార్, మనిషిలో ఉంటుంది.
You are correct. రేపు వచ్చి పోస్టింగ్ అడ్రస్ తీసుకెళ్ళు.
Okay sir.
ఈ ఉద్యోగం చేస్తూ అప్పుడప్పుడు వచ్చి కనిపిస్తూ ఉండు.
ఓకే,
క్వాలిఫికేషన్కి సరిపడా ఉద్యోగం కోసం ట్రై చేద్దాం.
అలాగే సార్.
సార్ ఇందాక నుంచి తెగ టెన్షన్తో కొట్టుకొని చచ్చిపోతున్నాను సార్. ఇంతకీ సెలెక్ట్ అవని యానం కుర్రాడు ఏం చేశాడండి?
ఏం చేశాడంటే మదనపల్లి కుర్రాడు ఏం చేశాడో అదే చేశాడు.
ఏం చేశాడు?
ఇది ఇచ్చే.
ప్యాంటు షర్టు ఇస్త్రీ చేయాలరా.
ఒంటి మీద ఉండగానే లేడీస్ ఉన్నారు చర్చ.
కాదా ఇప్పిస్తానా? అలాగే. ఈ మధ్య నీకు మరీ ఎక్కువైపోయింది వీడికి. లేకపోతే అందమైన వైపు ఉందని ఇలా రెచ్చిపోవడమే. తీసుకో.
వీటి మీద కొంచెం నీళ్ళు చల్లవే. ఆ కొంపలు అంటించేసావు కదే, మన చూస్తే చెట్టానికి ఉన్నాడు. ఇలా చేసావేటి ఎదవా?
ఎంత టైం అవుతురా?
అయ్యి బాబు, సిక్స్ అవర్స్ వేసుకో కదే.
అయి
బయట ఎండ లేకపోతే నన్నేం చేయమంటారా?
ఇలా ఇచ్చేద్దామా?
నిన్ను చంపేస్తాను.
నా పేరు ఎన్వి సుబ్బారావు అండి. అంతా నన్ను గాలి దుమారంగా అంటారండి. దానికి ఓకే అన్నానండి. ఎందుకంటే అండి, ఎందుకండి మాదాపత్తు సూర్యరావు మా మేనమా అండి. అన్నవరం కొండ మీద రిసెప్షన్ లో ఉండే యనమల అప్పారావు గారు ఆయన బావగారు అన్నమాట అండి. పోతంశెట్టి అంజిబాబు లేడండి, ఆడేనండి తెలుగుదేశం కార్యకర్త. ఆడు చంద్రకళ లాంటి సుబ్రహ్మణ్యం, జేడి ప్రసాదు, కొంకుదురు చంటిబాబు, అడపా సత్యరాజు, కొండూరు రామరాజు కలిసి పసలపూడిలో ఆకుల దగ్గర మందు కొట్టి కిక్కెక్కువై కాలంలో పడి కొట్టుకుపోయారండి. అది తెలిసి ఎర్రశెట్టి నీలాద్రి, వాళ్ళ బావ తాపీ మేస్త్రి భద్రం, కిల్లికొట్టు కృష్ణ, రొయ్యల సీడ్ వ్యాపారం చేసే సూనానా కలిసి వాళ్ళని వెతకడానికి పడవలో వల్ల వేసుకుని కాలువలోంచి ఏకంగా గోదావరిలోకి వెళ్ళి వెతికితే ఈ పనికిమాలిన గ్యాంగ్ కోటిపల్లి రేవులో తేలి మళ్ళీ మందు కొట్టడం మొదలెట్టింది. ఇదేమన్నా బాగుందా చెప్పండి? అయ్యి బాబా అలా కొట్టేశారేంటండి?
అసలు ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావు?
నాదొక ట్రయాంగిల్ లవ్ స్టోరీ అండి. నేను ఒక పెళ్ళైన అమ్మాయిని ప్రేమించాను.
అవతల చాలా పనులు ఉన్నాయి, ఎవరి బట్టలైనా ఉంటే ఇవ్వండి, నా రెడీ అయ్యి వచ్చి తీసుకుంటాను.
ఈ ఇడుగోలోటి మధ్యలో
ఏదో అన్నావు, ఇటు గోల్లో సరిగా వినపడలేదు.
నేను ఒక పెళ్ళైన లేడీని ప్రేమించానండి.
నిజమా? నీ టైప్ లవర్స్ అంటే నాకు చాలా ఇష్టం.
కానీ దాని మొగుడు ఒకడు ఉన్నాడండి, చాలా వరస్ట్ ఫెలో.
ఎలా ఉంటాడేటో ఎదవా?
ఎలా ఉంటాడంటే ఇలా రండి చెప్తాను. తల మీద తుండుగొడ్డండి, ఎదవ మీసాలండి, మెళ్ళ ఆంజనేయం బెళ్ళండి, జబ్బలు బనీనండి, లబ్బర్ చెప్పులండి. అన్నట్టు మర్చిపోయానండి, గాళలంగి ఒకటి కట్టుకుని చాలా వరస్ట్ గా ఉంటాడండి. ఆడు ఇప్పుడు నా కళ్ళ ముందు కనబడుతున్నాడండి.
నాకు కూడా.
మరి నాకు కనపడడం లేదు.
ఆ సంగతి నాకు తెలదండి. మీరు మాత్రం ఆ అడ్డు తప్పించేసి మే ఇద్దరం ఒకటైపోయి ఐడియా ఏదన్నా చెప్పండి.
ట్వంటీ ఫైవ్ రూపీస్ అవుద్ది.
ట్వంటీ ఫైవ్ ఏంటి హ్యా చీప్ గానా, ఫిఫ్టీ తీసుకోండి హ్యాపీగానా.
కింద వేసుకున్నాను, పైకి ఏదైనా ఉంటే ఇవ్వండి.
ఆ నిడదీసే ఐడియా నేను చెప్తాను, మీ పెళ్లికి నన్ను పిలవాలి.
అంత గొప్ప ఐడియా ఎత్తుంటే ఎందుకు పిలవడు? ఇక నష్టపడ్డం అనేసి ఐడియా ఇచ్చేయి.
ఓ పని చేయి, రాత్రులు వాళ్ళ ఇంట్లో పడుకున్నప్పుడు ఆ తల మీద బరువు అని వస్తువు ఏదైనా పడిలా మేనేజ్ చేయి.
ఏంటో?
మూడో కంటి తెలియకుండా మరణిస్తాడు.
కింద పైన వేసేసుకున్నాను, మధ్యలో వేసుకుంటే ఏదైనా ఉంటే ఇవ్వండి.
తీసుకో.
ఆహా, ఎంత బాగుంది అసలు. ఈ అమ్మాయి చెట్టు చోట ఉన్నప్పుడే చూడవలసింది. నేను చాలా తప్పు చేశాను. చచ్చ చచ్చ చచ్చ.
ఎక్కడికంటే కుగ్గారు పుట్టరాజు గారిని వేసి బయలుదేరారు.
ఏట్రా ఈ మధ్య నీకు మెంటల్ ఎక్కువ అవుతుంది. మనుషులతో మాట్లాడడం మనిషి జంతువులతో మాట్లాడుతున్నావు ఏంటి?
అలాగైతే ఫస్ట్ మిమ్మల్ని పలకరిద్దును కదా.
ఏరా నేను నీకు జంతువులా కనబడుతున్నానా?
దా కరెక్ట్ టైంకి వచ్చావు. కావాలంటే నువ్వు మా బావ జూకెళ్ళి చూడండి, వలేసి పట్టేపోతే అడగండి.
ఛీ, అరే పుట్టరాజు, ఏట్రా కుక్క?
ఏ?
చిల్డ్రన్స్ డే లవర్స్ డే లాగా ఇవాళ డాగ్స్ డే. ఆ డాగ్ షోకి దీనికి ప్రైజ్ వస్తుందేమో అని తీసుకెళ్తా.
Very good very good.
Puttaraju, నువ్వు మామూలు మేనో కాదు డాబర్ మేనో అని ప్రైజ్ నీకు ఇచ్చేసారని ఎలా ఫీల్ అవుతావు?
ఏ?
నోర్మై హే. ఏ చిరగ చేసాం.
ఏంది?
నా పేరు మీద కార్డు తీయించరా.
నీ పేరేంది?
బత్తుల సత్యానందం.
సత్యానందం పేరు మీద ఒక కార్డు తీసిల్క. వేములవాడ రాజన్న, నువ్వు జల్దీ పెళ్లి చేసుకుంటావు, మొదటి రాత్రి నీ పిల్లాన్ని చంపుతావు.
చంపుతానని నాకు ముందే తెలుసు గాని పోలీసులకు దొరుకుతున్నాడు ఏదో చెప్పరా.
అది ఇంట్లో రాసిలేదు.
అయితే డబ్బులు ఇవ్వను.
అది నేను చెప్తాను కానీ వీడికి డబ్బులు ఇచ్చేద్దు.
నువ్వు వద్దే, నేను చెప్తాను.
మీ బావను పోలీసులు అరెస్ట్ చేసి తీసుకుపోతారు. ఆ తర్వాత లైఫ్ లాంగ్ జైలు శిక్ష. అయ్య బాబోయ్.
ఎక్కువగా మాట్లాడావంటే ఈ నిచ్చెన నీ పాడైపోగలదు. పెద్ద చూసినాడు చెప్తున్నావు. నువ్వు న్యాయం చెప్పరా చిట్టిబాబు.
ఓకే.
కడుపులో పురుగులు పడ్డాయండి అంది మీ అక్క. చస్తాయి కదా అని పురుగుల మందు తాగించాను. పురుగులతో పాటు మీ అక్క కూడా చచ్చిపోయింది. తప్పు నాదంటావురే.
Good morning sir.
Good morning. ఎవరు కావాలి?
ఇక్కడ అద్దెకి రూమ్ ఏమైనా దొరుకుతుందండి?
లేవు, హౌస్ఫుల్.
చిన్నదైనా పర్లేదండి, ఇక్కడ మా ఆఫీస్ బాగా దగ్గర, జీతం కూడా బాగా తక్కువ అండి.
మా బావ కకుర్తి ఎక్కువ, ఏదైనా బాత్రూమ్ అరేంజ్ చేస్తాలే.
ఏంటయ్యా నీకోవాలా? రూములు లేవని చెప్పానా?
మీరు ఎలా అంటే నేను ఇరుకులో పడిపోతానండి.
నువ్వు ఇరుకులో పడ్డా అరుకులో పడ్డా ఇక్కడ మాత్రం గదులు ఖాళీలు లేవు.
నేను పోస్ట్ గ్రాడ్యుయేట్ అండి.
నేను physically handicapped and mentally retarded. Glad to meet you. Yeah,
నువ్వు మధ్యలో నాకే. అయితే ఏంటయ్యా?
నేను సూపర్ సాఫ్ట్వేర్ నైట్ వాచ్మెన్ అండి.
నేను ఫ్యాబ్రిక్ అండర్వేర్స్ లో సేల్స్ మ్యాన్.
అయితే
రెంట్ ఎక్కువ ఇచ్చుకోలేనండి,
అయితే కష్టం, వీడికి వెయ్యి రూపాయలన్నా కావాలి.
ఆ ఏంటి ఉంటే
కేవలం పగలే ఉంటానండి.
అబ్బాయి గారు రేపు ఎర్లీ మార్నింగ్ వచ్చేయండి.
మనీ మనీ thanks అండి, ఉంటానండి. Thank you అండి, రేపు వస్తానండి, ఉంటానండి. Thank you very much.
ఏంటన్నా ఒక రాజు రేపు రమ్మన్నా ఆ కుర్రాడిని మీ ఇంట్లో గొయ్యగాని తవి కట్టించావాడు గది.
అలా ఎందుకన్నా తలా చెప్తాను గానీ ప్రతి నెల నీ జేబులో వెయ్యి రూపాయలు పడే ఐడియా ఒకటి వచ్చిందయ్యా.
అదేంటో త్వరగా చెప్పరా బాబు, చాలా అప్పులు చేసి కష్టాలు పడిపోయాను.
ఐడియా ఖరీదు వెయ్యి రూపాయలు, అడ్వాన్స్ కొడితే అర్జెంటుగా చెప్తాను.
చెప్పు.
ఆ కుర్రోడు ఉద్యోగం ఏంటన్నా?
అదేదో కంపెనీలో నైట్ వాచ్మెన్.
ఆ మేడ మీద అద్దెకుంటే ఆ పిల్ల ఉద్యోగం ఏంటన్నా?
ఏదో కంపెనీలో ఇంజనీరు.
ఆ పిల్ల పగల ఉంటది కదా?
ఉండదు.
ఈ రాత్రులు ఉండడు కదా?
ఉండడు.
పగలా కుర్రోడు, రాత్రుల్లా పిల్ల ఆ మేడ మీద గదిలో ఉండేలాగా నువ్వు మేనేజ్ చెయ్యి. రేపు ఆ కుర్రోడు వచ్చా కండిషన్లు అవి చెప్పి ఈ పిల్లకి తెలియకుండా ఆ మేడ మీద గదిలో దింపు. వీళ్ళిద్దరు రాకపోకలకి మధ్య నువ్వు ట్రాఫిక్ కానిస్టేబుల్ లాగా అడ్డుండు. ఈ పిల్ల ఇచ్చే అద్దె వందకెళ్ళిపోద్ది, ఆడిచ్చే అద్దె నీ జేబులో పడిపోద్ది. ఎలా ఉంది ఐడియా?
ఆహాహా, అమోఘం, అద్భుతం.